ఇప్పుడే ఊహించని షాక్ అయితే తగిలింది hyderabad metro ప్రజలకు. ఊహించని షాక్, metro ప్రయాణికులకు ఊహించని షాక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అన్ని రాయితీలు కూడా రద్దు అయితే చేయడం జరిగింది. సో మీరు చూసుకుంటే రాయితీ ఎత్తివేత, metro ప్రయాణికులకు hyderabad metro rail సంస్థ షాక్ ఇచ్చింది. ప్రయాణికులకు ఇచ్చే రాయితీలను రద్దు చేస్తున్నట్లు metro rail అధికారులు తెలిపారు. 59 రూపాయల హాలిడే కార్డును కూడా రద్దు చేశారు. ఈ నిర్ణయంతో ఎండలకు కూల్ జర్నీ చేద్దామనుకున్న ప్రయాణికులకు ఊహించని షాక్ తగిలినట్లయింది. సాధారణ రోజుల్లో ఉండే metro కార్డు కంటే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి వరకు ఇచ్చే 10% రాయితీని సైతం ఎత్తివేసింది. అయితే ఎండల తీవ్రతతో metro రైలుకు డిమాండ్ పెరగడంతో రాయితీలు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు అయితే ప్రకటించారు. metro రైలు అధికారుల నిర్ణయంపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికుల జేబులకు చిల్లులు పెట్టే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రాయితీలను పునరుద్ధరించాలని కూడా కోరుతున్నారు. సో ఈ విధంగా hyderabad metro అయితే హైదరాబాద్ ప్రజలకు షాక్ అయితే ఇచ్చిందనమాట, తెలంగాణ ప్రజలకు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.